హలో హాయ్ నాన్న, నేను మీ అన్నయ్య History Rafi Sir. ఇంకా ఇంచుమించుగా DSC ఎగ్జామ్కి 15 రోజుల సమయంలోకి వచ్చేసాం. ఈ నెల రోజుల పాటు మిమ్మల్ని నాకు సాధ్యమైనంత వరకు మీకు గైడెన్స్ చేసుకుంటా వస్తున్నాను. ఈ 15 రోజుల్లో ఏం చేయాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, రివిజన్ అనేది ఎలా చేయాలి, మెయిన్ ఈ వీడియో ఉద్దేశం ఏంటంటే రివిజన్ మీరు ఎలా చేసుకోవాలి అనేది మీకు చెప్పడమే ఈ వీడియో ఉద్దేశం. చాలామంది పిల్లలు మెసేజ్లు పెడుతున్నారు, కామెంట్లు చేస్తున్నారు, సార్ ఇంకొక నెల రోజులు ఉంటే బాగుంటుంది సార్, సమయం సరిపోవట్లేదు సార్ అని. మీ అందరి తరపున నేను ప్రభుత్వాన్ని విన్నవిస్తాను. ప్రభుత్వం మరి పరీక్షలు పెట్టడానికే డిసైడ్ అయినట్టుగా నాకు అనిపిస్తుంది. అందువల్ల ఈ 15 రోజుల్లో మీరు రివిజన్ ఎలా చేయాలి అనే టాపిక్ గురించి ఈరోజు నేను మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాను. ఎగ్జామ్ నెల రోజులు ఉందనగా, ఎగ్జామ్ 15 రోజులు ఉందనగా, ఆ ఎగ్జామ్ యొక్క సిలబస్ను బట్టి, ఎగ్జామ్ యొక్క కోర్, ఎగ్జామ్లోని సిలబస్ యొక్క కోర్ ఏరియాస్ని బట్టి ఖచ్చితంగా రివిజన్లోకి వెళ్ళిపోవాలి. జూన్ 6 నుంచి పరీక్షలు మొదలవుతాయి అంటున్నారు కాబట్టి ఇంకా 15 రోజులు, 15-16 రోజులు ఉంది కాబట్టి ఇప్పుడు మీరు రివిజన్లోకి వెళ్ళిపోవాలి. ఆల్రెడీ వెళ్ళి ఉంటారని అనుకుంటున్నాను నేను. రివిజన్లోకి ఆల్రెడీ మీరు వెళ్ళి ఉంటారని అనుకుంటున్నాను. వెళ్ళకపోతే ఈ రోజు నుంచి రివిజన్లోకి వెళ్ళిపోండి. ఇంకా కొత్త కాన్సెప్ట్లు, కొత్త బుక్స్, కొత్త కంటెంట్లు, నో నెవర్, సినిమా నడవదేక. ఈ 15 రోజులు దయచేసి రివిజన్లోకి వెళ్ళిపోండి. ఎంత చదివారో అంత రివిజన్లోకి వెళ్ళిపోండి. అర్థం అవట్లా? ప్రభుత్వం మాట వింటలేదుగా, ఒక 30 రోజులు వాయిదా అయ్యింది అన్నా కానీ ప్రభుత్వం మాట వింటలా. సరే, అందువల్ల ఆ నేపథ్యంలో మన జాగ్రత్త మనం పడాలిగా. అందువల్ల ఎందుకంటే రాక రాక వచ్చిన DSC 7 సంవత్సరాల తర్వాత, 7 ఏళ్ల తర్వాత. అందువల్ల ఇక్కడ నేను హెడ్డింగ్ కూడా ఏం పెట్టానో చూడండి, AP DSC ఇంకా రివిజన్ మొదలు పెట్టండి. ఎలా రివిజన్ చేయాలి? 1 రివిజన్, 2 షార్ట్ నోట్స్, 3 కంటెంట్ డైరెక్ట్ క్వశ్చన్లు, 4 రివిజన్లో భయాందోళనలు వద్దు, 5 మిమ్మల్ని మీరు నమ్మండి, 6 రేపటి రివిజన్ని ఈరోజే ప్లాన్ చేసుకోండి. రేపటి రివిజన్ని ఈరోజే మీరు ప్లాన్ చేసుకోండి. నేను ఒక ఆర్టికల్ రాశా, ఒక గంటన్నర కూర్చొని రాత్రి ఒక ఆర్టికల్ రాశా. మెగా DSC సబ్జెక్టు రివిజన్ మొదలు పెడదామా? పోటీ పరీక్షలకి సంవత్సరాల పాటు విపరీతంగా చదవడమే కాదు, ఎగ్జామ్ జరగబోయే చివరి రోజుల్లో రివిజన్ కూడా చాలా అవసరం.
ఈ రివిజన్ ఎగ్జామ్ తేదీకి ఓ 20 రోజుల ముందు నుండి చేయడం ప్రారంభించాలి. నెల లేదా 2 నెలల నుండి అంటే, నెల లేదా 2 నెలల ముందు నుంచి మేము రివిజన్ చేస్తాం సార్ అంటే అది రివిజన్ కాదు, రివిజన్ అవ్వదు, రెండోసారి చదవడం అవుతుంది. ఉదాహరణకి వచ్చే నెల జూన్ 6వ తేదీ నుండి DSC పరీక్షలు ప్రారంభమవుతున్నాయి, మీకు తెలిసిందే. అంటే ఈరోజు మనకి సోమవారం, అంటే ఇంచుమించు ఒక 15 రోజులు. ఇప్పుడు ఎవరైనా సరే పోటీలో ఉన్నాము, సీరియస్గా ఉన్నాము, చదువుతున్నాము, జాబ్ కొడతాము ఏనుగు కుంభస్థలాన్ని అనుకుంటున్న వాళ్ళు ఎవరైనా సరే రివిజన్లో ఉండి తీరాలి, రివిజన్లో ఉండాలి. కొత్తగా చదవకూడదు, చదివినా ఎక్కవు. ఇప్పుడు రివిజన్లో ఉన్నవారే జాబ్ కొడతారు, ఇది కాదనలేని సత్యం. ఇప్పుడు రివిజన్లో ఉన్నారు అంటే ప్లానెడ్గా చదువుకుంటూ వస్తున్నారని అర్థం. రివిజన్ ఎలా చేయాలి అనేది ఇక్కడ ప్రశ్న. చాలామంది నన్ను అడుగుతున్న ప్రశ్న. నేను నా బుర్రలో ఆలోచించి ఆలోచించి మీకు చెప్తున్న ఆన్సర్. రివిజన్ ఎలా చేయాలి, రివిజన్ ఎలా చేయాలి? పాయింట్ నెంబర్ 1, ఇక్కడ ఒక చిక్కు ఉంది. రివిజన్ అంటే పర్టికులర్గా DSC లాంటి పరీక్షలకి వచ్చినప్పుడు చాలా సిలబస్ ఉంటుంది, మీకు తెలిసిందే. కనుక కేవలం కోర్ ఏరియాలు అనేబడే కొన్ని ఉంటాయి, వాటినే తమరు రివిజన్ చేయాలి, మననం చేయాలి. ఉదాహరణకు ఎక్కువ మార్కుల సాధనకు కారణమైన SGT కానీ లేకపోతే స్కూల్ అసిస్టెంట్ కానీ ఎక్కువ మార్కుల సాధనకు కారకమైన కంటెంట్ని బాగా చూసుకోవాలి. ఇదే DSC పరీక్షల్లో కోర్ ఏరియా. కోర్ ఏరియా అంటే కంటెంటే. ఒక్కోసారి రివిజన్ చేస్తున్నప్పుడు మళ్ళీ మీకు సబ్జెక్ట్ కొత్తగా అనిపిస్తుంది, అర్థమట్లా గుర్తు లేనట్టు కూడా అనిపిస్తుంది. కానీ కంగారు పడొద్దు. ఇంతకు ముందు మీరు చదివింది మీ మెదడులో భద్రంగానే ఉంది, ఎందుకంటే మీకు ఉద్యోగం ఇష్టం కాబట్టి. అవసరమైనప్పుడు ఎగ్జామ్ సెంటర్లో, రూమ్లో, ప్రశ్నాపత్రం ముందు మీ మెదడులో నిక్షిప్తమై ఉన్నటువంటి ఆ యొక్క నాలెడ్జి ఒక్కసారిగా ఉబికి వచ్చి మిమ్మల్ని ఆన్సర్ చేయిస్తుంది. నాకు తెలిసి దీన్ని మరి మీ ఏమంటారు సైకాలజీలో అసంకల్పిత చర్య అంటారో లేకపోతే అమూర్త ప్రజ్ఞ అంటారో మరి ఏమంటారో చూడాలి. రివిజన్ దశలో మీరు మానసికంగా కీలకంగా ఉండాలి. దీన్ని ఏ విషయాన్ని, కొత్త విషయాలను బయట విషయాలను మైండ్కు తగిలించుకోవద్దు. ఉన్నవి కొద్ది రోజులే, కాస్త ఓపిక పట్టండి, కాస్త ఓపిక పట్టండి. 2, short notes.
రివిజన్లో మీరు పాటించాల్సిన రెండో సూత్రం షార్ట్ నోట్స్. చాలామంది ఉద్యోగ విజేతలు కీలక పాయింట్లను షార్ట్ కట్స్లో చిన్న చిన్న నోట్స్లో రాసుకుంటారు. అందువల్ల వీళ్ళని నేను ఉద్యోగ విజేతలు అని పిలుస్తున్నా, ముందే పిలుస్తున్నా. ఇలా రాసుకుంటే కనుక ఇది మంచి పని. మీరు ఏవైతే కీలకం అనుకుని రాసుకుంటారో ఇంచుమించు అవే పరీక్షల్లో ఎక్కువగా తగిలే అవకాశాలు ఉన్నాయి. రివిజన్ చేసేటప్పుడు ప్రతి సబ్జెక్టుకు సంబంధించి ఇలాంటి షార్ట్ కట్స్ నోట్స్ల వల్ల మీకు ప్రయోజనం ఉంటుంది. మీరు చదివిన అనంతమైన హద్దులు లేని పాఠాలకు చెందిన సారమే, అనంతమైన సరిహద్దులు లేని పాఠాలకు చెందిన సారమే షార్ట్ నోట్స్ కదా. వీటిని చివరి 15 లేదా 20 రోజుల్లో ఇప్పుడు రివిజన్ చేసుకోవాలి. ఉద్యోగ విజేతలు ఇలాగే చేస్తారు. నెక్స్ట్ 3, కంటెంట్, డైరెక్ట్ ప్రశ్నలు. ఈ రివిజన్లో మీరు చేయాల్సిన మరో ముఖ్యమైన పని, ఎక్కువ మార్కులకి కంటెంట్ ఉంది కాబట్టి ఎస్జిటి కానీ స్కూల్ అసిస్టెంట్ కానీ ఎక్కువ కంటెంట్ని మీరు రివిజన్ చేయాలి. అర్థమట్లా? డిఎస్సి సబ్జెక్టుల కంటెంట్లో అడిగే ప్రశ్నలు చాలా వరకు ప్రత్యక్షంగా ఉంటున్నాయి. గ్రూప్స్ లాగా పేరాలు పేరాలు ప్రశ్నలు ఇలా ఉండవు. పేరాలు పేరాలు, కాన్సెప్ట్, ఎసర్టేషను, రీజనింగు ఇలా ఉంటే సైకాలజీ, ప్రాస్పెక్టివ్స్ వాటిలో ఉండొచ్చు మీకు. కానీ డిఎస్సి సబ్జెక్టుల కంటెంట్లో అడిగే ప్రశ్నలు చాలా వరకు డైరెక్ట్ ప్రశ్నలే ఉంటాయి. ఉదాహరణకు స్కూల్ అసిస్టెంట్ సోషల్లో భూగోళ శాస్త్రం, చరిత్ర, పాలిటీ, ఎకానమీలలో అడిగేవన్నీ డైరెక్ట్ ప్రశ్నలే. గత ప్రశ్నాపత్రాలు మీరు గమనించండి, గమనించే ఉంటారు. కనుక వీటిని మీరు గతంలో కంటెంట్ చదివి ఉన్నారు కనుక ఇక రివిజన్లో మల్టిపుల్ ప్రశ్నలకి లేదా వన్ వర్డ్ ప్రశ్నలకి ప్రిపరేషన్లోకి వెళ్ళిపోవచ్చు. అంటే అలాంటివి చదవచ్చు. అంటే నేను అంటాను ఆబ్జెక్టివ్ చదవచ్చు. మీరు ఇంతకుముందు కాన్సెప్ట్ కంటెంట్ చదివి ఉన్నారు కనుక దీని బేస్ పై ఆబ్జెక్టివ్ ప్రశ్నలు జవాబులు ఈ 15 రోజులు మీరు రివిజన్లో చదువుకోవచ్చు. ఒకటి నిజం, అదేంటంటే మనసు పెట్టి చదువుతూ పోతే మీకే తెలుస్తుంది ఏ ప్రశ్న రావచ్చు, ఏ ప్రశ్న రాదు అనేది. మ్యాక్సిమం మీ సిక్స్త్ సెన్స్ మీకు చెప్పేస్తుంది. మ్యాక్సిమం ఏది వస్తుంది ఏది రాదనేది బాగా బాగా మీరు చదివి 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 అలసిపోయి ఉన్నప్పుడు ఎస్ ఇది వచ్చేటట్టు ఉంది, ఖచ్చితంగా పరీక్షల్లో వస్తాయి అట్లాంటివి చెప్తుంది. కనుక రివిజన్లో ఇంకో పద్ధతి ఆబ్జెక్టివ్ బిట్లను చదివేయడం వల్ల ప్రయోజనం కలుగుతుంది. అంటే కాన్సెప్ట్ చదివి ఉంటారు కాబట్టి, కాన్సెప్ట్ చదవకుండా ఆబ్జెక్టివ్లోకి వెళ్తే అసలు ఏం రాదు సినిమా, మళ్ళీ దెబ్బతింటారు. ఆల్రెడీ 3 ఏళ్ల నుంచి కాన్సెప్ట్ చదివి ఉన్నారు కాబట్టి. అంటే దీన్ని నేను ఇలా వర్ణిస్తాను. ఎక్వేరియం ఉంది, ఎక్వేరియంలో నీళ్లు పోయాలి. ఈ నీళ్ళు ఏంటి? కాన్సెప్ట్. ఇందులో మెరిసే బంగారు చేపలేంటి? బిట్లు.
అర్థమైందా మీకు? ఇందులో మెరిసే బంగారు చేపలు బిట్లు. ఈ చేపలు బతకాలంటే నీళ్లు ఉండాలిగా, నీళ్ళు లేకపోతే చేపలు సస్తాయిగా. అంటే ముఖ్యమేంటి? నీళ్లు. ఈ నీళ్లు అనేది కాన్సెప్ట్. ఈ కాన్సెప్ట్ మీద, ఈ నీళ్ల మీద ఎన్ని చేపలైనా మీరు వదులుకోవచ్చు. ఆ ఎక్వేరియం సైజును బట్టి ఉంటుంది, మీ మైండ్ సైజును బట్టి ఉంటుంది. మైండ్ సైజు మీన్స్ మీరు గ్రహించే అంశాలు. కొంతమందికి సడన్గా చదివి చదివినట్టు చదివిని చదివినట్టు మెదడులో, మైండ్లో ఎక్కేస్తాయి. కొంతమందికి స్లోగా ఎక్కుతాయి. బట్ ఇద్దరికీ ఎక్కుతాయి. త్వరగా మైండ్లో ఎక్కిన వాళ్ళు త్వరగా మర్చిపోతారు. స్లోగా ఎక్కించుకున్న వాళ్ళు ఆ టైపులో వాళ్ళ మెదడు ఉంటే వాళ్ళు చాలా రోజుల దాకా అవి గుర్తుపెట్టుకుంటారు. కాబట్టి ఇట్లా రెండు రకాల మన స్టూడెంట్లు ఉంటారు, మీకు తెలుసు సైకాలజీ. తర్వాత ఇంకో పాయింట్, నాలుగో పాయింట్, రివిజన్లో భయాందోళన వద్దు. మూడో పాయింట్లో ఏం చెప్పారంటే డైరెక్ట్ ప్రశ్నలు వస్తున్నాయి అనేది ఒక పాయింట్, ఆబ్జెక్టివ్ చదవచ్చు అనేది రెండో పాయింట్. 4, రివిజన్లో భయాందోళన వద్దు. ఇంతకుముందు నేను మీకు చెప్పినట్లు రివిజన్లో కొత్త టాపిక్లను తీసుకొని చింతించవద్దు. తీసుకొని అది గుర్తుకు రాదు, ఎక్కదో, కోపం వచ్చింది అనే ఒక ఫీలింగ్ వచ్చింది మనలో, మనకే మన మీదే కోపం వచ్చింది. అందువల్ల కొత్త టాపిక్లు తీసుకోవద్దు రివిజన్లో, టైం లేదు సుమా. భయాందోళనలకి లోను కావద్దు, చింతించవద్దు. మీరు జాబ్ని సాధించగలిగిన బలమైన టాపిక్లనే రివిజన్ లిస్ట్లో చేర్చుకోండి. బలమైన టాపిక్లే, బాహుబలి లాంటి టాపిక్లు, అవి కంటెంట్లోనే ఎక్కువ ఉంటాయి. ఓవర్ థింకింగ్ మిమ్మల్ని ముంచేస్తుంది. మీ ప్రయత్నం మీరు చేశారు, లోపం లేకుండా మీ ప్రిపరేషన్ జరిగింది కనుక మీ చేతిలో ఇప్పుడు 15 రోజులు ఉన్నాయి కనుక వీటిని విజయవంతంగా ఎలా వినియోగించాలో చూడండి. సమతుల ఆహారం తినండి, సరైన నిద్రపోండి. ఈ 15 రోజులు నోరు కట్టుకోండి. నోరు కట్టుకోండి అంటే ఇట్లా కట్టుకుని ఏం తినొద్దా సార్ అంటే ఏది పడితే అది తినొద్దు, ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళొద్దు. ఎందుకంటే మీకు సమయం లేదు. మీ స్నేహితులతో, ముఖ్యంగా బంధువులతో చాలా తక్కువ మాట్లాడండి. మీ స్నేహితులతో, ముఖ్యంగా బంధువులతో తక్కువ మాట్లాడండి. నోటి దాకా వచ్చిన మాటలను కూడా మింగేయండి. మన పరిస్థితి బాగోలేదు, మనకు జాబ్ కావాలి. ఏది వస్తే అది నోటి పడితే అది మాట్లాడకూడదు ఈ 15 రోజులు. నెక్స్ట్, మిమ్మల్ని మీరు నమ్మాలి. Believing in yourself. Believing in yourself. చివరి రివిజన్ పీరియడ్లో మీరు చేయాల్సింది మిమ్మల్ని మీరు నమ్మాలి. ఎవడో వచ్చి ఏదో చేయడు, ఎవడో వచ్చి ఏదో కొత్తగా పాఠం చెప్పడం. ఉన్నాయి 15 రోజులే. మీ శక్తి సామర్థ్యాల మీద నమ్మకం ఉంచండి. మీరు చదివిన సబ్జెక్టుపై నమ్మకం ఉంచండి. ఈ సిస్టంపై నమ్మకం ఉంచండి. ఈ సిస్టంపై అంటే కంప్యూటర్ సిస్టమ్ కాదు, జరుగుతున్న వ్యవస్థ నమ్మకం ఉంచండి. రాదు జాబ్ రాదు, ఈ ఈట కాదు, వస్తుంది. వచ్చిన వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు, స్కూళ్ళల్లో ఉన్నారు, ఇప్పుడు బదిలీలకు సిద్ధంగా ఉన్నారు.
అర్థమట్లా? నాకు జాబ్ రావాలి అనే ఆలోచన మీ మైండ్ బ్యాక్డ్రాప్లో ఎల్లవేళలా ఉంచుకోండి, ఊహించుకోండి. దానికి తగ్గట్టుగా కార్యాచరణను ఈ రివిజన్లో రూపొందించుకోండి. రివిజనే కదా అని ఎక్కడ పడితే అక్కడ కూర్చుని లేదా పడుకుని చదవద్దు. చాలామంది మంచాల మీద పడుకుని చదువుతూ ఉంటారు. అటు చదివితే ఎక్కదు. అర్థం? అలా చదవకూడదు. ఒక కుర్చీ, ఒక టేబుల్. కుర్చీ టేబుల్ ప్రతి మన ఇళ్లలో ఉంటాయిగా, కుర్చీ టేబుల్. నాకు ఇక్కడ ఏంది రివిజనే కదా అని ఎక్కడ పడితే అక్కడ కూర్చొని చదవద్దండి. మంచాలపై పడుకుని కొందరు చదువుతూ ఉంటారు, అది కరెక్ట్ కాదు. ఒక కుర్చీలో సౌకర్యంగా కూర్చొని ఎదురుగా టేబుల్ని పెట్టుకుని చదవండి. చదివే భంగిమ కూడా పోటీ పరీక్షల్లో మీ మెదడు చురుకుతనానికి ఉపయోగపడుతుంది. లాస్ట్ బట్ not least, రేపటి రివిజన్ని ఈరోజే ప్లాన్ చేసుకోండి. రివిజన్పై మీరు గొప్పగా దృష్టి పెట్టాలంటే రేపు రివిజన్ చేయాల్సిన టాపిక్లను రాత్రి నిద్రపోయేటప్పుడే డిసైడ్ చేసుకోండి. పొద్దున్నే మళ్ళీ కుదరదు, టైం వేస్ట్ అయింది. పొద్దున్నే కన్ఫ్యూజ్ లేకుండా, టైం వేస్ట్ లేకుండా డైరెక్ట్గా సబ్జెక్ట్లోకి దిగిపోవచ్చు. ప్లాన్ ఉండాలండి, ప్లాన్ ఉండాలండి, ప్లాన్ ఉండాలండి. రివిజన్ చేసేటప్పుడు మధ్య మధ్యలో క్రమం తప్పకుండా బ్రేక్ ఇవ్వండి. మంచినీళ్ళు ఎక్కువగా తాగండి. స్మార్ట్ ఫోన్లు, ల్యాప్టాప్లు పక్కన పడేయండి. తినడానికి కేటాయించే సమయం తప్ప, కొద్దిపాటి విరామం తప్ప మిగతా సమయం అంతా మీరు ఈ 15 రోజులు రివిజన్కే కేటాయించాలి. ఎందుకంటే మీకు ఉద్యోగం అంటే ఇష్టం కాబట్టి, దానిపైనే ఆధారపడి, ఉద్యోగం పైనే ఆధారపడి పెళ్ళి, జీవితం ఉంటాయి కాబట్టి, ఉద్యోగం మీద ఆధారపడే పెళ్ళి, జీవితం ఉంటాయి కాబట్టి, పర్టికులర్గా మనలాంటి సమాజాలలో, మనలాంటి మధ్యతరగతి వర్గం వారి సమాజాలలో, కుటుంబ నేపథ్యాలలో. సరే, తర్వాత మనం రాసిన తర్వాత సరే ఏదైనా తేడా పడితే అప్పుడు ప్లాన్ బి చూసుకుందాం. ఇప్పుడైతే రివిజన్ కదా కనుక ఈ 15 రోజులు నిజాయితీగా కష్టపడండి, జాగ్రత్తగా రివిజన్ చేయండి. మళ్ళీ చెప్తున్నాను, మీ ప్రయత్నం మీరు చేయండి. మరియు మీరు చేసే ప్రయత్నాన్ని ప్రకృతి గమనిస్తుంది, అది మీకు సహకరిస్తుంది. అందుకే చల్లగా మీరు చదువుకుంటారని ఎక్కడో చోట రాష్ట్రంలో వర్షాన్ని కురిపిస్తుంది. మిమ్మల్ని మీరు నిజాయితీగా కష్టపడితే గమనించిన ప్రకృతి మీకు సహకరిస్తుంది, మిమ్మల్ని ఉద్యోగంలో కూర్చోబెడుతుంది. ఉంటాను, నేను మీ అన్న History Rafi సార్ని. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ తమ్ముళ్ళకు పంపండి, చెల్లెళ్ళకు పంపండి, మీ చుట్టాలకు పంపండి. వాళ్ళు కూడా సీరియస్గా DSC prepare అవుతున్నారు కాబట్టి ఈ వీడియో వాళ్ళకు కూడా ఉపయోగపడగలదు. అందువల్ల ఉంటాను, నేను మీ అన్న History Rafi సార్ని. రివిజన్ ఎలా చేయాలి అనేది నేను చెప్పడం జరిగింది 26 ఏళ్ల పోటీ పరీక్షల అనుభవంతో. ఉంటాను. Thank you, thank you very much.